ఆపోజిట్ వర్డ్ ఆఫ్ టాల్ ఆన్సర్ సాట్ ఇక్కడ ఆప్షన్ ఎస్హెచ్ ఏ ఆర్టీ కూడా ఇవ్వచ్చు కాబట్టి ఎస్హెచ్ ఓ ఆర్టీ గుర్తుంచుకోండి రెండవది తెనాలి రామా హ్యాడ్ టు డ్రా వాటర్ ఫ్రమ్ ఏ డీప్ వెల్ డ్రా మీన్స్ ఆన్సర్ పుల్ ఆర్ డ్రాగ్ డ్రా మీన్స్ పుల్ ఆర్ డ్రాగ్ మూడవది సమ్ వర్డ్స్ డినోట్ నౌన్స్ అండ్ ఆర్ ద నేమ్స్ ఇన్ జనరల్ సచ్ నౌన్స్ ఆర్ కాల్డ్ సమ్ వర్డ్స్ డినోట్ నౌన్స్ అండ్ ఆర్ ద నేమ్స్ ఇన్ జనరల్ సచ్ నౌన్స్ ఆర్ కాల్డ్ ఆన్సర్ కామన్ నౌన్స్ సచ్ నౌన్స్ ఆర్ కాల్డ్ కామన్ నౌన్స్ నాలుగవది ఎమ్యాన్ హూ టెల్స్ జోక్స్ అండ్ మేక్స్ పీపుల్ లాఫ్ ఆన్సర్ జస్టర్ ఎమ్యాన్ హూ టెల్స్ జోక్స్ అండ్ మేక్స్ పీపుల్ లాఫ్ ఆన్సర్ జస్టర్ తెనాలి రామ ఈజ్ ఏ జస్టర్ ఐదవది యూజ్ కరెక్ట్ ప్రొనౌన్ ఫర్ రాజు అండ్ ఐ ఆన్సర్ ఉయ్ రాజు మరియు నేను మనం కూడా అందులో ఉంటే ఉయ్ అలా కాకుండా ఇద్దరు వేరు వేరు పేర్లు వస్తే దే అనే ప్రాణం వాడుతాము ఆరోది కెన్ అండ్ మే ఆర్ యూజ్డ్ టు ఆన్సర్ ఆస్క్ ఫర్ పర్మిషన్ ఇవి ఆగ్జులరీ వెర్బ్స్ ఇవి ఆస్క్ ఫర్ పర్మిషన్ ఏడవది టు కట్ అండ్ చోప్ సంథింగ్ ఇన్ టు పీసెస్ ఈజ్ కార్డ్ ఆన్సర్ స్లైస్ అండ్ డైస్ ఎనిమిదవది అనదర్ నేమ్ ఆఫ్ యాడ్జెక్టివ్స్ ఆన్సర్ డిస్క్రైబింగ్ వర్డ్స్ యాడ్జెక్టివ్స్కి ఇంకో పేరు డిస్క్రైబింగ్ వర్డ్స్ తొమ్మిదవది క్వశ్చన్ ఫామ్ ఫర్ యూ విల్ గో టు ద మార్కెట్ క్వశ్చన్ ఫామ్ ఫర్ యూ విల్ గో టు ద మార్కెట్ ఆన్సర్ విల్ యూ గో టు ద మార్కెట్ చివరిలో క్వశ్చన్ మార్క్ యూ విల్ అనేది ఇక్కడ హెల్పింగ్ వేర్ ముందుకు వచ్చేస్తుంది విల్ యూ గో టు ద మార్కెట్ అనేది క్వశ్చన్ ఫాము పదవది వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ ట్రిమ్ ఆన్సర్ కట్ క్లోజ్లీ ట్రిమ్ అంటే కట్ క్లోజ్లీ పదకొండవది ఏ పర్సన్ హూ పెర్ఫామ్స్ రిలీజియస్ డ్యూటీస్ ఈజ్ కాల్డ్ ఆన్సర్ ప్రీస్ట్ పన్నెండవది ఐఎన్ఎన్ ఇన్ మీన్స్ ఐఎన్ఎన్ ఇన్ మీన్స్ ఆన్సర్ ఏ హోటల్ ప్రొవైడింగ్ లాడ్జింగ్ ఫర్ ట్రావెలర్స్ ఏ హోటల్ ప్రొవైడింగ్ లాడ్జింగ్ ఫర్ ట్రావెలర్స్ ఈజ్ కాల్డ్ ఇన్ ఆన్సర్ ఐఎన్ఎన్ పదమూడవది ఆపోజిట్ వర్డ్ ఆఫ్ నియర్ ఆపోజిట్ వర్డ్ ఆఫ్ నియర్ ఆన్సర్ ఫార్ ఎఫ్ఏఆర్ ఫార్ పద్నాలుగు ద పాస్ట్ టెన్స్ ఫార్మ్ ఆఫ్ ద సేమ్ వెబ్స్ ఆర్ ఫార్మ్డ్ బై యాడింగ్ ఈడీ డి స వెబ్స్ ఆర్ కాల్డ్ ఆన్సర్ రెగ్యులర్ వెబ్స్ ఏ వెబ్స్కి అయితే డిఈడి వచ్చి పాస్ట్ ఫాంగ్ మారుతాయో వాటిని రెగ్యులర్ వెబ్స్ అంటారు పదిహేనవది లో ఏరియా ఆఫ్ ల్యాండ్ బిట్వీన్ హిల్స్ ఈజ్ కాల్డ్ ఆన్సర్ వ్యాలీ కొండల మధ్య దిగువగా ఉన్న ప్రాంతం లోయ పదహారవది ఈకో మీన్స్ రీసౌండ్ ఈకో మీన్స్ రీసౌండ్ ప్రతిధ్వని పదిహేడవది గ్లాడ్ ఈజ్ ద సినోనిమ్ ఆఫ్ గ్లాడ్ ఈజ్ ద సినోనిమ్ ఆఫ్ ఆన్సర్ హ్యాపీ పద్దెనిమిదవది ద గ్రాస్ ఓపర్ మెట్ సమ్ అండ్స్ ద అబౌవ్ సెంటెన్సీస్ ఇన్ విచ్ టెన్స్ ఆన్సర్ సింపుల్ పాస్టెన్స్ మీట్ యొక్క వెర్బ్ టూ ఫామ్ ఉంది మెట్ కాబట్టి సింపుల్ పాస్ టెన్స్ పంతొమ్మిదవది జనరస్ మీన్స్ ఆన్సర్ కైండ్ దయా ఇరవైవది యూజ్ పంక్చువేషన్ మార్క్ ఇజిట్ ట్రూ ఆ తర్వాత ఆన్సర్ క్వశ్చన్ మార్క్ వస్తుంది ఇజిట్ ట్రూ అనేది క్వశ్చన్ ఫామ్ కాబట్టి హెల్పింగ్ వెర్బ్ ముందు ఇరవై ఒకటి ఫ్లోరల్ ఫామ్ ఆఫ్ బటర్ఫ్లై ఆన్సర్ బటర్ఫ్లైస్ చివర వై వచ్చిన దానికి వై తీసి ఐఎస్ రాస్తాం ఇరవై రెండు సింగ్యులర్ ఫామ్ ఆఫ్ లిల్లీస్ ఆన్సర్ లిల్లీ ఎల్ఐఎల్వై ఇక్కడ ఇన్కేస్ ఆన్సర్లో ఎల్ఐఎల్ఎల్వై ఉంటే లిల్లీ అని చదివి కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి అలా చేయకూడదు ఇరవై మూడు హనీ గోల్డ్ వుడ్ ఊల్డ్ మీట్ ఆర్ డాష్ నౌన్స్ ఆన్సర్ మెటీరియల్ నౌన్స్ ఇరవై నాలుగు విత్ పంక్చువేషన్ మార్క్ ఈజ్ యూజ్డ్ టు సెపరేట్ మోర్ దెన్ టూ సెంటెన్సెస్ ఐటమ్స్ ఆన్సర్ కామా రెండు కంటే ఎక్కువ పదాలు వాక్యాలు ఐటమ్స్ ఉంటే దాన్ని వేరు చేసేది కామా ఇరవై ఐదవది బటర్ఫ్లై ఫ్లైస్ బట్ బటర్ఫ్లైస్ ఫ్లై ఈజ్ ఎ ఆన్సర్ టంగ్ ట్విస్టర్ ఇది ఒక టంగ్ ట్విస్టర్ ఇరవై ఆరు ఫ్లోరల్ ఫామ్ ఆఫ్ గూస్ ఆన్సర్ గీస్ ఇరవై ఏడు ఫ్లోరల్ ఫామ్ ఆఫ్ లవ్స్ ఆన్సర్ లైస్ ఎల్ఐసిఈ వస్తుంది ఎల్ఐఎస్సి అని కన్ఫ్యూజ్ అవ్వద్దు అలాంటివే తప్పు చేస్తాము మౌస్ ఎంఓ యుఎస్ఈ మౌస్ దాని ఫ్లోరల్ కూడా ఎంఐసిఈ మైస్ ఇరవై ఎనిమిది బ్రీజ్ మీన్స్ జెంటిల్ వైండ్ మృదువైన గాలి ఇరవై తొమ్మిది ఫోర్త్ క్లాస్ సినోనిమ్స్ ఇక్కడ ఇచ్చారు అవి మీకు వివరించడం జరిగింది వండర్ఫుల్ అడ్మైరబుల్ అమేజింగ్ యాస్టోనిసింగ్ ఈ మూడు కూడా వండర్ఫుల్ యొక్క సినోనిమ్స్ ముప్పైవది వెకేషన్ బ్రేక్ హాలిడే ఇవి దాని సినోనిమ్స్ ముప్పై ఒకటి బ్యూటిఫుల్ ప్రెట్టి గుడ్ గుడ్ లుకింగ్ చార్మింగ్ ఇవి కూడా బ్యూటిఫుల్ ముప్పై రెండు మెమొరీ మైండ్ రీకలెక్షన్ రిమెంబరెన్స్ ఇవి మెమొరీ యొక్క సినోనిమ్స్ ముప్పై మూడు కోర్టియాడ్ దీనికి లాన్ పేటియో అండ్ యాడ్ ముప్పై నాలుగోది కంపోజ్డ్ కాన్ఫిడెంట్ ఈజీ గోయింగ్ లెవెల్ హెడెడ్ ఇవి ఫోర్త్ క్లాస్లో సినోనిమ్స్ ఇచ్చారు ఇందులో నుంచి బిట్టి ఏమైనా టచ్ చేస్తే మనం తప్పు చేయకూడదు అందుకోసం ఇక్కడ వివరించడం జరిగింది ముప్పై ఐదు ఇంట్రెస్టింగ్ అల్యూరింగ్ అమ్యూజింగ్ అట్రాక్టివ్ ఈ మూడు కూడా ఇంట్రెస్టింగ్ యొక్క సినోనిమ్స్ ముప్పై ఆరు యూజ్ ఆఫ్ డిక్షనరీస్ ఆన్సర్ ప్రొనౌన్సియేషన్ ఉంటుంది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది మీనింగ్ ఉంటుంది యూసేజ్ తెలుస్తుంది స్పెల్లింగ్ కూడా ఉంటుంది ముప్పై ఏడు శాక్రెడ్ మీన్స్ స్పిరిచువల్ ఇక్కడ చూడండి సాక్రెడ్ అంటే స్పిరిచువల్ స్కేర్డ్ అంటే భయము ఫియరు ముప్పై ఎనిమిది కన్సోల్ మీన్స్ కంఫర్ట్ ఇన్ ఏ టైమ్ ఆఫ్ గ్రీఫ్ ముప్పై తొమ్మిదవది వివేకానంద వాజ్ బార్న్ డాష్ ట్వెల్త్ జాన్యువరి ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ త్రీ యూజ్ ప్రిపోజిషన్ ఆన్సర్ ఆన్ డేట్ ముందు ఆన్ వస్తుంది ఫార్టీ జనరల్లీ బర్డ్స్ మైగ్రేట్ డాష్ సమ్మర్ యూజ్ ప్రిపోజిషన్ ఆన్సర్ ఇన్ సమ్మర్ ఇలాంటివి వాటి ముందు ఇన్ వస్తుంది నలభై ఒకటి విచ్ ప్రిపోజిషన్ ఈజ్ యూజ్డ్ మోస్ట్లీ టు ప్రిసైజ్డ్ టైమ్ ప్రిసైజ్ టైం టైమును ప్రెసైజ్ చేయడానికి ముందు ఉపయోగించే ప్రిపోజిషన్ ఆన్సర్ ఎట్ ఎలా అంటే డాష్ తర్వాత లంచ్ టైం డిన్నర్ టైం అంటే ఎట్ లంచ్ టైం ఎట్ డిన్నర్ టైం అని వస్తుంది నలభై రెండు విచ్ ప్రిపోజిషన్ ఈజ్ యూజ్డ్ టు పోర్సన్స్ ఆఫ్ డేస్ ఆఫ్ ద వీక్ ఆన్సర్ ఆన్ ఆన్ ఫిఫ్టీత్ ఆగస్ట్ ఇలా నలభై మూడవది రాజూస్ బర్త్డే ఫాల్స్ డ్యాష్ డిసెంబర్ యూజ్ ప్రిపోజిషన్ ఆన్సర్ ఇన్ మంత్స్ ముందు ఇన్ వస్తుంది ఇవన్నీ సింపుల్గా ఉండొచ్చు అనిపించవచ్చు లోయర్ క్లాస్ నుంచి ఇవ్వడం జరిగింది కాబట్టి ఇలాంటి బిట్లుంటాయి నలభై మూడు మహాత్మా గాంధీ వాజ్ బార్న్ ఆన్ సెకండ్ అక్టోబర్ ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ డ్యాష్ పోర్బందర్ డ్యాష్ గుజరాత్ యూజ్ కరెక్ట్ ప్రిపోజిషన్ ఆన్సర్ ఎట్ ఇన్ అంటే మేజర్ సిటీస్కి ఇన్ వస్తుంది లోకాలిటీస్కి ఎట్ వస్తుంది నలభై నాలుగు పాపప్ మీన్స్ ఎప్పర్ సడన్లీ ఒక్కసారిగా కనిపించే వాటిని పాపప్ అంటారు నలభై ఐదవది సివోర్ ఎక్రోన్ అబౌ సెంటెన్స్ సీజ్ ఇన్ విచ్ టెన్స్ ఆన్సర్ సింపుల్ పాస్ట్ టెన్స్ సివోర్ వీర్ యొక్క సెకండ్ ఫామ్ కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్ ఇలా డైరెక్ట్ వీటిలు చాలా అడిగారు మన టెట్లో కూడా నలభై ఆరవది సినోనిమ్ ఆఫ్ ఇగ్నోర్ ఆన్సర్ నెగ్లెక్ట్ అంటే విడిచిపెట్టడం నలభై ఏడు హెయిర్ మీన్స్ ఆన్సర్ సక్సెసర్ వారసుడు నలభై ఎనిమిది దినేష్ డాస్ వెర్బ్ బై ఎ కార్ నెక్స్ట్ ఇయర్ యూజ్ కరెక్ట్ వెర్బ్ ఆన్సర్ విల్ బై నెక్స్ట్ ఇయర్ కాబట్టి ఫ్యూచర్ టెన్స్ విల్ బై నలభై తొమ్మిది ఆపోజిట్ ఆఫ్ యాక్టివ్ ఆన్సర్ ఇన్యాక్టివ్ యాక్టివ్ ఇన్యాక్టివ్ యాభై ఆపోజిట్ ఆఫ్ కరెక్ట్ ఆన్సర్ ఇన్కరెక్ట్ రాంగ్ ఆపోజిట్ ఆఫ్ కరెక్ట్ కరెక్ట్కి ఆపోజిట్ రాంగ్ వస్తుంది ఇన్కరెక్ట్ కూడా వస్తుంది యాభై ఒకటోది శారద డ్యాష్ రైట్ అండ్ ఎగ్జామినేషన్ వెన్ హెర్ మదర్ విజిటెడ్ హెర్ స్కూల్ యూజ్ కరెక్ట్ వెర్బ్ ఆన్సర్ వాజ్ రైటింగ్ ఇక్కడ వర్డ్ వెన్ వెన్ వచ్చినప్పుడు ఒక దగ్గర వెర్బ్ టూ వస్తే ఇంకో దగ్గర వజ్ లేదా వర్ ప్లస్ వి వన్ ప్లస్ ఇంగ్ వస్తుంది యాభై రెండు యూ డ్యాష్ వెరీ నాటి ఇన్ చైల్డ్హుడ్ విచ్ వెర్బ్ ఈస్ యూజ్డ్ ఆన్సర్ వర్ చైల్డ్హుడ్ అంటే చిన్నప్పుడు కాబట్టి పాస్ట్ వీటు వస్తుంది వర్ యాభై మూడు కెన్ ప్లస్ నాట్ కెనాట్ ఓన్లీ ఒక ఎన్నే వస్తుంది ఒక ఎన్న మిస్ అవుతుంది యాభై నాలుగు వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఎ కంటిన్యూస్ డ్రై వెదర్ పీరియడ్ వితౌట్ రెయిన్ఫాల్ ఆన్సర్ డ్రాట్ ఎన్ యాక్ట్ ఆఫ్ గ్రోయింగ్ ప్లాంట్స్ అండ్ ట్రీస్ ఇన్ లార్జ్ ఫామ్ ప్లాంటేషన్ యాభై ఐదవది నేచురల్ వర్డ్ కాంబినేషన్ ఆర్ కార్డ్ ఆన్సర్ కొలోకేషన్స్ వైపింగ్ ద టీయర్స్ వైపు ప్లస్ టీయర్ ఇవి నేచురల్ వర్డ్ కాంబినేషన్స్ కాబట్టి వీటిని కోలోకేషన్స్ అంటారు యాభై ఆరు లుక్ హియర్ అండర్లైన్ వర్డ్ ఈజ్ విచ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లుక్ హియర్ హియర్ కింద అండర్లైన్ చేశారు అండర్లైన్ వర్డ్ ఈజ్ విచ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆన్సర్ యాడ్వెర్బ్ ఇది యాడ్వెర్బో ప్లేస్ కింద చెందుతుంది హియర్ దేర్ ఇలాంటివి యాభై ఏడవది ప్యాటింగ్ మీన్స్ ప్యాటింగ్ మీన్స్ टापिंग वि हैंड इन एपसीएसन भुजम तटमंटर कदा अभी याब एन ए बंच आफ फ्लवर्स काल बुके बंच आफ फ्लवर्स काल बुके याबई तुम्हद सच ए कांबिनेेस टू आर् मोर् वर्ड्स टू फाम एर्ड ईज नोन याजे आसर् कांपौंड वर्ड सल्ल फ्लवर् सल्लवर्द कांपउ वर्ड अरविदर् यूनफार्म दिशन इज इन विच टेन्स ई वियर ए यूनिफाम దిస్ సెంటెన్స్ ఈజ్ ఇన్ విచ్ టెన్స్ ఆన్సర్ సింపుల్ ప్రజెంటెన్స్ ఐ వియర్ ఎ యూనిఫామ్ అంటే యూనిఫామ్ ధరించేది రెగ్యులర్ కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంటెన్స్ వర్బ్ వన్ కూడా ఉంది అరవై ఒకటోది యూజ్ కరెక్ట్ అపోస్ట్రఫీ యూజ్ కరెక్ట్ అపోస్ట్రఫీ ఆర్డర్స్ ఆఫ్ ద బాస్ బాస్ ఎస్ ఆర్డర్స్ బాస్ ఎపోస్ట్రఫీ ఎస్ ఆర్డర్స్ అరవై రెండు లస్ మీన్స్ ఆన్సర్ ఫ్రెస్ లస్ మీన్స్ ఫ్రెస్ అరవై మూడు పెబల్స్ మీన్స్ స్మాల్ స్మూత్ అండ్ రౌండ్ స్టోన్స్ స్మాల్ స్మూత్ అండ్ రౌండ్ స్టోన్స్ అరవై నాలుగు ఎనీ వన్ ఎనీబడి అండ్ సమ్ వన్ ఆర్ విచ్ టైప్ ఆఫ్ ప్రొనౌన్స్ ఆన్సర్ ఇండెఫినిట్ ప్రొనౌన్స్ అరవై ఐదోది ఇట్ ఈస్ ఎ గ్రూప్ ఆఫ్ సెంటెన్సెస్ దట్ టెల్స్ అస్ అబౌట్ ఎ సింగిల్ ఐడియా ఆన్సర్ పారాగ్రాఫ్ అరవై ఆరు క్లాస్ప్ మీన్స్ ఎ లింక్ ఆర్ ఎ హుక్ క్లాస్ప్ అంటే లింక్ లేదా హుక్ అరవై ఏడు అడ్మైర్ ఈజ్ విచ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆన్సర్ వెర్బో అదే అడ్మైరబుల్ అయితే యాడ్జెక్టివ్ అవుతుంది అడ్మైర్ అయితే వెర్బో అరవై ఎనిమిదవది ఆల్ దట్ లెటర్స్ డాష్ నాట్ గోల్డ్ యూజ్ వెర్బో ఆన్సర్ ఈజ్ ఆల్ దట్ లెటర్స్ ఈజ్ నాట్ గోల్డ్ అక్కడ ఆర్ రాదు అరవై తొమ్మిది బ్లిస్ మీన్స్ ఆన్సర్ హ్యాపీనెస్ అంటే బ్లిస్ కూడా హ్యాపీకి సినోనిమ్ డెబ్బైవది ఏ మెటల్ సపోర్ట్ ఫర్ వీక్ ఆర్ ఇంజుర్డ్ ఈజ్ కాల్డ్ ఏ మెటల్ సపోర్ట్ ఫర్ వీక్ ఆర్ ఇంజూర్డ్ ఈజ్ కాల్డ్ ఆన్సర్ క్యాలిపర్స్ ఇవి ఫ్రెండ్స్ ఇంగ్లీష్ మూడు నాలుగు ఐదవ తరగతుల నుంచి టాప్ సెవెంటీ టిబిట్స్ అప్లోడ్ చేయడం జరిగింది ఇంకా ఎక్కువ మంది పోయిట్ పోయిట్రీ గురించి ప్రోజ్ వాళ్ళ యొక్క కవి రచనల గురించి అవన్నీ అడుగుతున్నారు నేను అవన్నీ కలెక్ట్ చేస్తూ ఉన్నాను అది కొంచెం లేట్ అయినా దాదాపు ఒక నాలుగైదు రోజుల్లో అప్లోడ్ చేయడానికి నా వంతుగా ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్ మన వీడియోలను నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి నాకు కూడా ఉపయోగపడుతుంది ఇవి ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం అంతవరకు స్టే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అవర్ ఛానల్ థ్యాంక్ యూ